అన్న, congress పార్టీ కులగణన విషయంలో ఏ విధంగా స్పందిస్తుంది? ప్రస్తుతం ఈరోజు వచ్చిన ఆ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏ విధ ఏం చెప్పడం జరిగింది?
నమస్కారం అండి, నా పేరు రంగు సంపత్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తప్పకుండా వారి రోజు వచ్చి మిలియన్ మార్చ్కు కాకుండా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయండి, అందులోకి నేను వచ్చి మేము ఏమైతే మా ప్రభుత్వం ఏదైతే అనుకుంటా ఉందో దాన్ని మేము మీ ముందు చెప్తామని చెప్పడం జరిగింది. ఈరోజు వారు వచ్చి ఏమన్నారంటే, తప్పకుండా మూడు నెలల్లో మేము కోర్టు తీర్పు ఏదైతే ఉందో దాన్ని భావి తప్పకుండా నెరవేర్చుతాము. కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ ఇచ్చామో దాన్ని స్వయంగా నేనే చదివి ప్రజలలోకి ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. దాని తరహాలోనే తప్పకుండా bc kulaganana చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాకే మేము ఎలక్షన్లోకి పోతామని చెప్పేసి చెప్పడం జరిగింది.
కులగణన ఏ విధంగా ఉండబోతుంది? ఇన్ కేస్ congress పార్టీ కులగణన చేస్తే ఉపకులాలకు ఏ విధంగా లాభం జరుగుతుంది ఈ విషయంలో?
సార్, మేము రాహుల్ గాంధీ జోడో యాత్ర సందర్భంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి పోతుండు, అప్పుడు మమ్మల్ని పిలిపించాడండి రాహుల్ గాంధీ గారు. పిలిచి మరి బీసీలు యాభై నాలుగు శాతం ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నారు, దాదాపు డెబ్బై కోట్ల పైబడి బీసీలు మరి దేశంలో నివసిస్తున్నారు. మరి ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది, తెలంగాణలో కూడా ఉన్నారు. వాళ్ళందరికీ అనుగుణంగా మేము bc kulaganana జరిపిస్తామని చెప్పి congress హామీ ఇచ్చేదండి. కామారెడ్డి ఎన్నికల ముందు కామారెడ్డిలో డిక్లరేషన్లో మరి కర్ణాటక ముఖ్యమంత్రి తీసుకొచ్చి ఆయనతో చెప్పించారు. ఆయన కర్ణాటక ముఖ్యమంత్రి గారు కూడా bc kulaganana జరిపిస్తాము అని చెప్పి చెప్పారు. ఆ మాట మీద నిలబడి మరి చేయాలని మేము దాదాపు ప్రతి జిల్లాలో తిరిగామండి జూలై నెలల. మరి జూలై నెలలో ప్రతి మండల ఆఫీసు, ప్రతి జిల్లాలో మీటింగ్లు పెట్టుకుంటూ bc kulaganana జరిపించాలని మేము మేము ఒత్తిడి తీసుకొచ్చాము. ఆ ఒత్తిడి ప్రభుత్వం లొంగింది, ప్రభుత్వం వచ్చింది, మాతో డిస్కషన్ చేస్తుంది, చేస్తామని చెప్పి మాట ఇచ్చింది. ఆ మాట నిలబెట్టుకోవాలి. బీసీలో మీరు అన్నట్టు బీసీ కులగణన జరిగితే బీసీల బడ్జెట్ పెంచుతారు, మా వాట ఎంతనో మాకు రిజర్వేషన్ పెరుగుతుంది. ఇప్పుడు ఇరవై రెండు శాతమే అనుభవిస్తున్నాం రిజర్వేషన్, నలభై రెండు శాతం రిజర్వేషన్ మాకు ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ అన్నారు. మాకు ఫిఫ్టీ త్రీ పర్సెంట్ కావాలి కానీ ఫార్టీ త్రీ పర్సెంట్ ఇస్తామంటున్నారు. అది మాకు తూచా తప్పకుండా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నామండి. మాకు బడ్జెట్ కూడా పెంచాలి. అదేవిధంగా రాబోయే రోజులు ప్రతి కులం వారికి మరి ప్రభుత్వ పరంగా ఇప్పుడు ఒక కులం అధ్యక్షులు చెప్తున్నారు, మాకు ఫెడరేషన్లు ఇచ్చారు, ఆ ఫెడరేషన్లు తర్వాత ఇచ్చింది కార్పొరేషన్లు ఇస్తున్నారు అంటారు. అవి కూడా ఫెడరేషన్లు కూడా కార్పొరేషన్ మార్చాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి.
ప్రత్యేకంగా ప్రస్తుతం ఉన్న congress పార్టీ అయితే బీసీలకు ఇచ్చింది అయితే రెండే రెండు హామీలు, B C forty two percent reservation అని ఒకటి, కులగణన ఒకటి. నిజంగా ఈ విషయంలో congress పార్టీకి ముందు చూపు ఉందా? ఈ సమస్యలు నిజంగా తెలుసుకుంటుందా దగ్గరికి?
ఖచ్చితంగా అమలు చేస్తారని కనిపిస్తుందండి. ఇప్పుడు మీరు విన్నారు కదండి, మరి పీసీసీ ప్రెసిడెంట్ ఖచ్చితంగా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా చేస్తారు, చేస్తారని మా నమ్మకం మాకు ఉందండి.
అంటే ఎక్కడ కూడా సీఎం గారు ఈ దీనిపైన ఎక్కడ కూడా ఒక వాక్య కూడా చేయలేడు, ఒక స్టేట్మెంట్ కూడా ఎక్కడ కూడా ఇవ్వలేరు కదా.
ఇస్తాడు ఇస్తాడు సీఎం గారు ఇస్తాడు, పీసీసీ ప్రెసిడెంట్ ఇచ్చాడు, సీఎం గారు మేము కలిసాము. సీఎం గారు కూడా కొంతమంది మాటలు అది తప్పిండు తప్ప సీఎం గారు కూడా మాట తప్పకుండా రాహుల్ గాంధీ మాట మీద కట్టుబడి ఉండాలి. రాహుల్ గాంధీ మాట ఇచ్చారండి, వాళ్ళ అగ్రనేతనే మాకు హామీ ఇవ్వడం జరిగింది, bc kulaganana జ జరిపిస్తాము ఈ దేశంలోని. అది తూచా తప్పకుండా ఈ తెలంగాణలో కూడా జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్ని తూచా తప్పకుండా జరుగుతుందనే విశ్వాసం మాకున్నదండి.
అన్న, congress పార్టీ ఎలక్షన్ ప్రచారంలో ఉన్నప్పుడు కామారెడ్డి వేదిక ఒకవైపు bc declaration అని చెప్పేసి పెద్ద ఆ స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు దాదాపు తొమ్మిది నెలలు పూర్తిగా వస్తుంది, ఎక్కడ కూడా ఒక బీసీల గురించి ఎక్కడ ఊసు కూడా ఎత్తని congress పార్టీ ఎలా చూడదు? నిజంగా ఈ రోజు జరిగిన మీటింగ్లో పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ గారు, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చిన వాగ్దానం నిజమవుతుందా, ఎలా ఉండబోతుంది?
ఒకటి, వాళ్ళు రాష్ట్రంలో ఎన్నికల్లో భాగంగా, సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇదే పిసిసి అధ్యక్షుడు కామారెడ్డి డిక్లరేషన్లో సభాధ్యక్షుడు వహించి ఇది ఏదైతే మూడు అంశాలు వాళ్ళు ముఖ్యంగా మూడు అంశాలు ప్రస్తావించారు. ఒకటి నిధులు, ఒకటి రిజర్వేషన్లు, ఒకటి సంక్షేమం. సంక్షేమం ఏదైతే రిజర్వేషన్లు అన్నారో రిజర్వేషన్లు దాదాపుగా ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకన ముందు ముప్పై నాలుగు ఎన్టీఆర్ హయాం నుంచి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కంటిన్యూ అవుతున్నాయి. దానిలో భాగంగానే వీరు ఆ ఇరవై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లు నలభై నలభై రెండు శాతం పెంచుతామని చెప్పి అదే డిక్లరేషన్లో పక్క రాష్ట్రం ఒక బీసీ ముఖ్యమంత్రి అయినటువంటి సిద్దిరామయ్యని తీసుకొచ్చి వాళ్ళు క్లియర్గా చెప్పిర్రు, మేము రిజర్వేషన్లు పెంచుదామనుకుంటున్నాము. రిజర్వేషన్లే కాకుండా ఇప్పుడున్నటువంటి సివిల్ కాంట్రాక్ట్లలో ఓబీసీల బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామన్నారు. అదే కాకుండా బీసీలో చట్ట ఇప్పుడు ఇప్పుడు నిధుల విషయంలోకి వస్తే బీసీ సప్లాన్ పెడతాము, దానికి సపరేట్ చేస్తామన్నారు. అదే కాకుండా ఎంబీసీకి ఒక మంత్రిత్వ శాఖ కల్పిస్తామని చెప్పారు. ఇవన్నిటిని కలిపి బీసీ డిక్లరేషన్లో చేసిర్రు. దానిలో భాగంగానే దాదాపు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఆరు నెలల్లో మేము bc kulaganana నిర్వహిస్తాం, నిర్వహించిన తర్వాత దానికి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం పెంచిన తర్వాత నేను ఎన్నికలకు పోతామన్నారు. దానిలో భాగంగానే మేమంతా బీసీ సంఘాలుగా మేమంతా కలిసి బీసీ సంఘాలుగా సంఘాలుగా మేమంతా సంతోషపడి వాళ్ళు తొందరగానే అనుకున్నట్టుగానే సా ఒక క్యాబినెట్ మీటింగ్లో వాళ్ళు తీర్మానం చేసిరు. తీర్మానం చే చేసిన తర్వాత క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత అసెంబ్లీ పెట్టి అక్కడ కూడా తీర్మానం చేసిరు. మేము సంతోషపడ్డాం. దాంతో పాటుగానే ఒక యాభై నూట యాభై కోట్లు కేటాయించి వాళ్ళు జీవో నంబర్ ఇరవై ఆరు ఇచ్చిరు. మేము అనుకున్నాం ఇక అయిపోయింది, బీసీలకు మంచి రోజులు రానున్నాయి. ఏ దేశంలో ఏ రిజర్వేషన్ పెంచాలి జనాభా దామాషా ప్రకారం అంటే ఎప్పుడైనా ఒకటే అడుగుతున్నాయి హైకోర్టు, సుప్రీంకోర్టు, మీ లెక్కలు తెలిస్తేనే మేము రిజర్వేషన్ పెంచాల్సిన అవసరం ఉంటుంది. మీ లెక్కలేందో ఇప్పటివరకు తెలియదు కాబట్టి ఈ బ్రిటిష్ హయాంలో నైన్టీన్ థర్టీ వన్లోనే రిజర్వేషన్ అది కులగణన చేసారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క రాష్ట్ర దేశ కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు లెక్కలు తీయలే. కాబట్టి మేము అనుకున్నాం ఇక సంతోషంగా మేము ముఖ్యమంత్రిని కలిసినాం, బీసీ సంఘాల అన్ని కుల సంఘాలు రాష్ట్రంలో ఉన్నటువంటి. కానీ వాళ్ళు మేము అనుకున్నాక వాళ్ళు పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు ఉంది కాబట్టి నేను అనుకుంటా ఉన్నా దాన్ని మభ్యపెట్టి బీసీల ఓట్లు పొందాలన్న ఉద్దేశంతో ఆ మూడు అంశాలని త్వర త్వరగా చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగడి అక్కడనే పెట్టింది. వాళ్ళు ఎన్నికలు అయిపోయింది, ఎనిమిది సీట్లు కొట్టిర్రు. దాని తర్వాత రిజర్వేషన్లు ఇప్పుడు కులగణన ఊసే ఎత్తలేరు. తర్వాత ఇప్పుడు బీసీ సంఘాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి కుల సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చి పెద్ద ఎత్తున చేయడంతో ఇప్పుడు మళ్ళీ ఈ రాష్ట్రం పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఈరోజు మీరు చూసినట్టయితే ఇక్కడికి వచ్చి కులగణన చేసిన తర్వాతనే స్పష్టమైన స్పష్టమైన స్టేట్మెంట్ ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో క్లియర్గా చెప్పింది, కులగణన చేసిన తర్వాతనే మిగతా దాంట్లోకి వెళ్ళి మిగతా కార్యక్రమాలు చేసుకొని చెప్పేసి అటు రాష్ట్రానికి అంత క్లియర్గా చెప్పినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దానిపైన పూర్తి పట్టు సాధిస్తలేదు, ఎందుకు ముందుకు వెళ్తలేదు?
భారత్ జోడో యాత్ర రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరిగి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు తిరిగినప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పిర్రు. మొన్నటికి మొన్న పార్లమెంట్లో కూడా క్లియర్గా చెప్పిర్రు. అనురాగ్ ఠాకూర్ గారు ఒక కేంద్ర మంత్రి అయినటువంటి మీ మీ కులం ఏందో మీకు తెలియదు కానీ మీరు కుల కులాల లెక్కలు తీయమంటున్నారు అన్నప్పుడు కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పిండు, ఒకటే నేను కులాల లెక్కలు తీస్తాం, ఈ బీసీలో ఓబీసీలో ఉన్నటువంటి స్థితిగతులు మారాలంటే కులం లెక్కలు ఉండాలి, ఆ లెక్కలు ఉంటేనే వాళ్ళ స్థితిగతులు మారుతాయని క్లియర్ కట్గా ఎత్తుకుంటూ దానిలో భాగంగా రాహుల్ గాంధీ గారు ఇక్కడే కాదు, మొన్నటికి మొన్న విదేశీ పర్యటన వాషింగ్టన్ డీసీలో కూడా చెప్పిండు, ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల స్థితిగతులు మారాలంటే కంపల్సరీ కులగణన జరగాలి, ఇప్పుడు మీరు చేస్తే ఓకే, చేయకపోతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇక్కడే ఉండి చేస్తామన్నారు. నేను అదే ప్రశ్నిస్తా ఉన్నా, అదే congress పార్టీని. మీ రాహుల్ గాంధీ గారేమో ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారేమో ఢిల్లీలో అదే మాట అంటుండు, యుఎస్ పోయి అదే మాట అంటుండు. కానీ మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం, మీరు అధికారంలో ఉన్నటువంటి మూడు రాష్ట్రాల్లో ఇక్కడ కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, ముఖ్యంగా తెలంగాణలో తెలంగాణలో మొన్నటికి మొన్న ఏర్పడిన మీ ప్రభుత్వం మీరిచ్చిన కట్టుబాటు మీరు మీ మాట ఎందుకు నిలబెట్టుకోలేకపోతుందని స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం, మేము అడుగుతా ఉన్నాం.
అంటే రాష్ట్రంలో ఉన్న ఏదైతే అధిష్టానం కావచ్చు, లేకపోతే కేంద్రంలో ఉన్న అధిష్టానానికి, congress పార్టీ అధిష్టానానికి కమ్యూనికేషన్ మిస్ అవుతుందంటారా బీసీ విషయాలలో?
నేను అదే అడుగుతా ఉన్నాం, వాళ్ళకెందుకు వాళ్ళ వాళ్ళ అధినాయకుడైనటువంటి మా రాహుల్ గాంధీ గారు ఏది చెప్తే అది శిరోధార్యం అన్నటువంటి ఈ revanth reddy గారు, ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అక్కడ ఈ మాట మీద ఎందుకు నిలబడలేకపోతున్నారు అని మేము అడుగుతా ఉన్నాం. మేము ఒక్కటే స్పష్టంగా ఈరోజు ఓన్లీ చాలామంది మిస్గైడ్ ఏమవుతుర్రంటే ఈ రాష్ట్రంలో కులగణన చేస్తామంటారు, మేము కుల బీసీ గణన చేస్తామని అని చెప్తుర్రు. మేము బీసీ గణన గురించి మాట్లాడతలేము, యావత్తున్న కులగణన చేసినప్పుడే మా బీసీల లెక్కలు తెలుస్తాయి, వాళ్ళు ఎంతనో తెలుస్తుంది, మేము ఎంతనో. మేము స్పష్టంగా bc sangham నాయకుడిగా మేము చెప్తా ఉన్నాం, మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మాకు ఇవ్వండి.
మళ్ళీ రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి బీసీ అంశం ముందుకేసుకుంది అనుకోవచ్చు అటు, ఎందుకంటే టీపీసీసీ అధ్యక్ష పదవి కావచ్చు, లేకపోతే ఇతర చైర్మన్లు కావచ్చు, మళ్ళీ ఈ కులగణన కావచ్చు, ఇలాంటి విషయాలను ముందుకేసుకుంది అనుకోవచ్చు congress పార్టీ.
వాళ్ళు ఎట్లా ఏ రాజకీయ పార్టీ అయినా రాజకీయ లబ్ధి కోసం అవసరాలను బట్టి చేస్తుంది. ఈ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీల వాయిస్ తారాస్థాయికి వెళ్ళింది. ఎక్కడ చూసినా రాష్ట్రంలో గల్లీ నుంచి ఈ హైదరాబాద్ కేంద్రంగా ఎక్కడ చూసినా కూడా ఒకటే వాయిస్ వినిపిస్తుంది, bc kulaganana, bc kulaganana, బీసీలకు సముచిత గౌరవం కల్పించాలని. దానిలో భాగంగా వీళ్ళు తీసుకున్నా పర్లేదు, మేము మేము స్పష్టంగా మేము ఒకటే అడుగుతాం, కులగణన చేయాలి. కులగణన చేసిన తర్వాత మీరేదైతే మాట ఇచ్చిరో నలభై రెండు శాతం అది పెంచిన తర్వాతనే సార్వత్రిక మీరు స్థానిక సంస్థ ఎన్నికల్లో వేయాలని స్పష్టంగా చెప్తా ఉన్నాం.